బ్రెజిల్ నుండి విశాఖపట్నం పోర్టుకి సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ వాళ్ళ పేరుతో వచ్చినటువంటి ఇరవై ఐదు వేల కేజీల గంజాయి ఏదైతే ఉంటుందో, డ్రగ్స్ ఏదైతే ఉంటుందో, ఆ కేసు విచారణ సిబిఐ వేగవంతం చేసింది. యాక్చువల్గా ఇప్పటికే ఆ కంపెనీ మేనేజ్మెంట్ను సిబిఐ ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళు అడిగిన ఏ ప్రశ్నకు సమాధానం చెప్పట్లేదట. మాకేం తెలియదు అది ఎలా వచ్చిందో, మేము వాడు బుక్ చేసింది వేరు, ఇక్కడికి వచ్చింది వేరు అని చెప్పి. అసలు సిబిఐ అడుగుతున్నది బ్రెజిల్లోనే ఎందుకు ఫీడ్ బుక్ చేశారు, విశాఖ పోర్టునే ఎందుకు ఎంచుకున్నారు, నిర్ణీత వ్యవధిలోగా అది అమ్ముడు అవ్వాలి కదా, మరి అన్ని వేల కేజీలు ఒక స్పెసిఫిక్ టైం పీరియడ్లో అమ్మడానికి మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటి? ఈ అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేసినా దేనికి కూడా వాళ్ళ ఆన్సర్లు చెప్పట్లేదట. మాకు తెలియదని చెప్పి అంటూ ఉన్నారు. ఈ క్రమంలో సిబిఐ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆ కంపెనీకి సంబంధించిన ఇప్పటివరకు మేనేజ్మెంట్ని ప్రశ్నిస్తూ వస్తున్నారు. ఈసారి ఆ కంపెనీకి చెందిన నలుగురు ప్రతినిధులకు సిబిఐ నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మని చెప్పారు. నలుగురు ప్రతినిధులకు, వాళ్ళతో పాటు ఈ ఆక్వా ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి మిగిలిన ప్రతినిధులు అంటే వేరే వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చారట. మైట్ బి వాళ్ళు కూడా బ్రెజిల్ నుంచి ఏమన్నా సరుకు తెప్పించే వాళ్ళు ఏమో తెలియదు, కానీ వేరే వాళ్ళకు కూడా సిబిఐ నోటీసులు ఇచ్చారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే సిబిఐ పోర్టు దగ్గర, అంతా సెంట్రల్ పరిధిలో ఉంటుంది, స్టేట్కి ఏం సంబంధం లేదు. పోర్టు దగ్గరకు వెళ్ళి అక్కడ దీన్ని సోదాలు చేసే క్రమంలో కస్టమ్స్, అదే సెంట్రలే, ఆ కస్టమ్స్ అధికారుల నుంచి కావలసినంత కోఆపరేషన్ రాలేదు అని సిబిఐ భావిస్తూ ఉందట. దీని వెనకలు ఎవరి పాత్ర అయినా ఉందా, విశాఖ పోర్టుని ఎంచుకోవడానికి ఎవరైనా కస్టమ్స్ వాళ్ళ పాత్ర ఉందా అని కూడా సిబిఐ ఇంటర్నల్గా విచారణ చేస్తూ ఉన్నారట. మరి ఇప్పుడు కంపెనీ ప్రతినిధులకు నలుగురికి నోటీసులు ఇచ్చారు. వాళ్ళని విచారించి ఆ తర్వాత మరికొన్ని అనుమానాలను కూడా వాళ్ళు ఆధారాలు సేకరించిన తర్వాత సో ఏమైనా కస్టమ్స్ అధికారులను కూడా ఇందులో ఏమైనా కనుక బాధ్యులు చేసే అవకాశం ఉందా? ఇంట్రెస్టింగ్. మరి అన్ని వేల కేజీలు ఆ కంపెనీ వాళ్ళకు తెలియదంటారు, అక్కడికి ఎట్లొచ్చింది, వాళ్ళ గోడౌన్లో ఎట్లా డంప్ చేశారు, మధ్యలో కస్టమ్స్ అధికారుల పాత్ర ఏంటి, కస్టమ్స్ అధికారుల పాత్ర లేకుండానే ఇంత తతంగం నడుస్తుందా? మరి ఈ అన్ని విషయాలను సిబిఐ బయట పెడుతుందా, లేకపోతే వేరు వేరు కేసుల్లో మొదట్లో ఉన్నంత హడావిడి చేసేసి తర్వాత ఏదో పెద్దల నుంచి ఒత్తిడి వచ్చేస్తే దీన్ని తీసుకెళ్ళి ఆ పోర్టు ఆ విశాఖ సముద్రంలో కలిపేస్తారా? ఏమో చూద్దాం.